భక్త పాలక నిదురలేవయ్యా. ఓ ఏడుకొండల వెంకటేశ్వర తెలతెలవారను తిరుమలేశ్వర భక్త పాలక నిదురలేవయ్యా. సప్తగిర్లుపై సంసరించి నీవు అల్చి నిద్రపోవుచున్నావా? సప్తగిర్లుపై సంసరించి నీవు అల్చి నిద్రపోవుచున్నావా? భక్తజనులు నీ దర్శనార్థమై వచ్చి చేరినది మరిసేవా? భక్తజనులు నీ దర్శనార్థమై వచ్చి చేరినది మరిసేవా? నిన్ను మర్చి నీ బంగారి గుళ్ళో, నిన్ను మర్చి నీ బంగారి గుళ్ళో లక్ష్మీదేవి వై సేవలు చేయగా భక్త పాలక నిద్రలేవయ్యా. ఓ ఏడుకొండల వెంకటేశ్వర చల్చలవారను తిరుమలేశ్వర భక్త పాలక నిద్రలేవయ్యా. ఆపత మొక్కులు కాసేవాడా ఆప్తజనులను కర్ణించు. ఆపత మొక్కులు కాసేవాడా ఆప్తజనులను కర్ణించు. నిన్ను నమ్ముకొని నీ దరి చేరిన భక్తుల ప్రేమను దీవింపు. నిన్ను నమ్ముకొని నీ దరి చేరిన భక్తుల ప్రేమను దీవింపు. గోవిందాయని గోమాత పిలిచిన, గోవిందాయని గోమాత పిలిచిన పల్కే స్వామివి అల్కవేలయ్యా భక్త పాలక నిద్రలేవయ్యా. ఓ ఏడుకొండల వెంకటేశ్వర చల్చలవారను తిరుమలేశ్వర భక్త పాలక నిద్రలేవయ్యా. వడ్డీ కాసుల వెంకటేశ్వర ప్రేమ మరళను లాలింపు. వడ్డీ కాసుల వెంకటేశ్వర ప్రేమ మరళను లాలింపు. శ్రీనివాసవో చితయన బోస, శ్రీనివాసవో చితయన బోస దీనబంధ దయ చూపించు. మానవ జాతికి ముక్తి నొసంగే, మానవ జాతికి ముక్తి నొసంగే మాధవ నీ దయ చూపవేళయ్య భక్త పాలక నిద్రలేవయ్యా. ఓ ఏడుకొండల వెంకటేశ్వర తెల తెల్లవారను తిరుమలేశ్వర భక్త పాలక నిద్రలేవయ్యా. భక్త పాలక నిద్రలేవయ్యా. ఓ ఏడుకొండల వెంకటేశ్వర తెల తెల్లవారను తిరుమలేశ్వర భక్త పాలక నిద్రలేవయ్యా.